Hi friends, today special Madhavi Latha kitchen లాగ్స్లో apartments friends అందరం కలిసి తాడ్బండ్ వీరాంజనేయ స్వామి టెంపుల్కి బయలుదేరి వచ్చినాం. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. సికింద్రాబాద్ దగ్గర బోయినపల్లి సమీపంలో సిక్ విలేజ్ గ్రామం దగ్గర శ్రీ తాడ్బండ్ వీరాంజనేయ స్వామి ఆలయం ఉంది. హారతి చూడండి ఎంత బాగుందో. పవనసుత వీర ధీర హనుమాన్ కీ జై. విశేషమైన హారతి, మంగళవారం కదా. స్వామివారి వాహనము ఒంటె. ఈ ఒంటెకి వెండి తొడుగు తొడిగారు చూడండి ఎంత బాగుందో. తమలపాకులు దండేశారు. స్వామివారి వాహనం ఒంటె. ఎంత బాగుందో చూడండి. ధ్వజస్తంభం, పురాతనమైన ఆలయం, త్రేతాయుగం నుంచి ఉంది ఇక్కడ. హుండీ, స్వామివారికి హుండీ. కిటకిటలాడుతున్నారు జనం తాడ్బండ్ వీరాంజనేయ స్వామి టెంపుల్లో. జై పవనసుత వీర ధీర హనుమాన్ కీ జై. నమో ఆంజనేయ నమో పవనసుత, సీతాన్వేషణకై రాముడు నిన్ను పంపంగా. స్వామివారి సింధూరం. అక్కడ రావి చెట్టు ఉంది, ఎప్పటి నుంచో లోపల నుంచి ఉంది రావి చెట్టు, విశేషంగా ఉంది అక్కడ. ఆ ప్రాంగణంలో అందరము ఫోటో సెక్షన్ చేస్తూ ఉన్నాం. ఆంజనేయ స్వామి మహాపరాక్రమవంతుడు కదా, అపజయమే ఎరుగునివాడు. శత్రువులను సంహరించడంలోనూ భక్తులకు అభయం ఇవ్వటంలోనూ ఆయన ఎంత మాత్రం వెనుకాడడు. ఆయన పేరు వింటేనే భూత ప్రేత పిశాచాలు కంటికి కనిపించినంత దూరం పారిపోతాయి. అంతటి శక్తివంతుడైన ఆంజనేయుడు అనేక ప్రదేశాల్లో ఆవిర్భించి భక్తజనులను అనుగ్రహిస్తున్నాడు. అలా ఆవిర్భించిన ఆలయమే శ్రీ తాడ్బండ్ వీరాంజనేయ ఆలయం. అక్కడ దండలు కడుతున్నారు చూడండి, గుమ్మడికాయలు సమస్తం ఉన్నాయి స్వామివారికి సంబంధించినవి, పూజా సామాగ్రి. విశేషంగా జై హింద్ చెప్తున్నాడు ఆయన. బండికి కట్టడానికి అన్ని తాళ్ళు, ప్రమిదలు, జెండాలు, రకరకాల ప్రసాదం, సింధూరం, తమలపాకులో సింధూరం.
స్వామివారికి విశేషమైంది సింధూరం. పవనసుత వీర ధీర హనుమాన్కి జై. చింతపండు పులిహోర ప్రసాదం.